అలంపురి బ్రహ్మానంద కవి స్వతంత్రోద్యమ కాలంలో ఎంఏ పట్టా వరకు తీసుకొని విశ్వవిద్యాలయంలో చదివినటువంటి వారిలో కొండూరి వారు, అలాగే పూసపాటి వారు, అలాగే అలంపురి బ్రహ్మానంద కవి మొదలైనటువంటి కవులు విశ్వవిద్యాలయ స్థాయి వరకు చదువుకొని అనేకమైనటువంటి ప్రాంతాల్లో అంటే దేశ విదేశాల్లో ఉన్నటువంటి సామాజిక విషయాలపైన అవగాహన కలిగి అక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటినే కాకుండా సాహిత్యంలో ఉన్నటువంటి పదబంధాలతోటి ఇక్కడ ఉన్నటువంటి విలువల్ని శతకాలుగా, పద్యాలుగా, కావ్యాలుగా రచన చేసినటువంటి వ్యక్తులుగా కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా సామాజికమైనటువంటి విషయాలనే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాటిలో నిరోష్ట్య అంటే పెదవులని కలపకుండా ఒక శతకాన్ని రాసినటువంటి కవిగా దాదాపుగా అందుట్లో 104 108 పద్యాలతో చక్కటి పద్య నిర్మాణం చేసినటువంటి వ్యక్తిగా కూడా మనకు ఇక్కడ అలంపూరి బ్రహ్మానంద కవి కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ధవళేశ్వరపు సూర్యనారాయణాచార్యులు గారు రాజరాజేశ్వరి శతకంతో పాటుగా కుక్కుటేశ్వర శతకం అనేటటువంటి ఒక విభిన్నమైనటువంటి ప్రక్రియతో కూడినటువంటి, అంటే అప్పటి వరకు ఉన్నటువంటి రచనలన్నిటికన్నా కూడా ప్రత్యేకంగా కనిపించేటటువంటి రచనగా మనకి ఇది కుక్కుటేశ్వర శతకం కనిపిస్తూ ఉంది. అలాగే రాచగుండ్ల చెంచర్రావు గారు మణికంఠమాల, మయ చరిత్ర, తర్వాత జనస్థిపతి, Veerabrahmendra కళ్యాణం, కుల సంబంధమైనటువంటి అనేకమైనటువంటి రచనలు చేశారు. వీరు రచించినటువంటి రచనలు సామాజికమైనటువంటి విషయాలతో పాటు కుల సంబంధమైనటువంటి అనేకమైనటువంటి విషయాలను, వృత్తి సంబంధమైనటువంటి విజ్ఞానాన్ని నింపినటువంటి రచనలుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక కేఎల్ నారాయణాచార్యులు గారు, వీరు విశ్వబ్రాహ్మణ సంఘంలోనే ప్రతి ప్రాంతాన్ని కూడా అంటే తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు ఇలాంటి ప్రాంతీయమైనటువంటి వ్యత్యాసాలు లేకుండా ప్రతి గ్రామాన్ని దర్శించి విశ్వబ్రాహ్మణులు ఒకరికొకరు ఎదురైనప్పుడు వారు ఎలా ఒకరినొకరు గౌరవించాలి అనేటటువంటిది, ప్రధానంగా నైతికమైనటువంటి విలువలను పెంపొందించడం కోసం వాటి ఏవైతే మనం ప్రాచీనంగా మన యొక్క సాంప్రదాయాల్ని అనుసరిస్తూ ఉన్నామో అటువంటి సాంప్రదాయాల్ని నిలబెట్టడం కోసం, మన యొక్క ఉన్నతిని పెంచడం కోసం ఇక్కడ కృషి చేసినటువంటి వ్యక్తిగా మనకు కేఎల్ లక్ష్మణాచారి గారు, నారాయణాచారి గారు కనిపిస్తూ ఉన్నారు. శ్రీ పోలోజు నాదబ్రహ్మచారి గారు, చిట్టోజు నారాయణాచార్యులు, తర్వాత నారాయణదాసు రామాచార్యులు, ఫతేదార్ కేశవాచార్యులు, చేబ్రోలు చిన్మయ కవి మొదలైనటువంటి కవులెందరో విశ్వబ్రాహ్మణ సంబంధ సాహిత్యంలో అనేకమైనటువంటి రచనల్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇక ravoori bharadwaja గారు, ఇక్కడ సాహిత్యంలో వచ్చేసి తెలుగు సాహిత్యంలో చూసినట్టయితే మనకు నన్నయాది కవుల నుంచి చూస్తే మనకు ఇక్కడ విశ్వబ్రాహ్మణ కవుల సాహిత్యంలో అధర్వణాచార్యుని మొదలుకొని ఇప్పటి వరకు అంటే స్వతంత్రానంతర కవుల వరకు కూడా ఉన్నటువంటి వారిలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సంఘటనని ప్రధానం చేసుకొని సమాజం మొత్తాన్ని కూడా చైతన్యవంతం చేసేటటువంటి ఒక వ్యక్తి యొక్క పూర్తి వ్యక్తిత్వాన్ని చిత్రించేటటువంటి ఒక నూతనమైనటువంటి ప్రక్రియలో అలాగే నాటక రంగానికి ప్రతిబింబంగా ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీకి సంబంధించి సినిమా రంగానికి సంబంధించినటువంటి ఎన్నో కథలు తెరకెక్కడానికి మూలాధారమైనటువంటి నవ్య కవిత్వాన్ని, నవ్య కథా సాహిత్యాన్ని రూపొందించినటువంటి వ్యక్తిగా మనకి ఇక్కడ రావూరి భరద్వాజ్ గారు కనిపిస్తున్నారు. ఈ రావూరి భరద్వాజ్ గారు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోకుండా చిన్నతనంలోనే తాను 7వ తరగతి వరకే చదువుకున్నటువంటి వయసులో కుల వృత్తిని చేపట్టాల్సినటువంటి ఆర్థిక పరిస్థితి ఏర్పడితే తన కుటుంబ భారాన్ని పోషిస్తూ కూడా తన యొక్క సొంతదైనటువంటి అంటే ఇష్టపూర్వకంగా చేసినటువంటి రచనగా కథల్ని, కావ్యాలని ఇలాంటి వాటిని రచన చేస్తూ పనితో పాటుగా రచన చేసినటువంటి వ్యక్తిగా మనకు రావూరి భరద్వాజ్ గారు కనిపిస్తున్నారు. ఈయన రాసినటువంటి రచనల్లో మాయా జలతారు అని చెప్పేసి పేరు పెట్టుకొని ఆనాటి సమాజంలో ఉన్నటువంటి స్వతంత్రోద్యమ కాలంలో ఉన్నటువంటి కొత్తగా అవతరించినటువంటి సినిమా రంగానికి సంబంధించి ఎందరో నటీనటులు తమ యొక్క ఇంటి దగ్గర ఉన్నటువంటి పల్లెటూరులో ఉన్నటువంటి పొలాల్ని అమ్ముకొని అక్కడ ఉన్నటువంటి ఏదో చేయాలి అనేటటువంటి తపనతోటి తాము కూడా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో కొత్తగా వచ్చినటువంటి వారు అక్కడ మనలేక ఉండలేక అక్కడ ఆర్థిక పరమైనటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులకి గురి అయినటువంటి పరిస్థితుల్లో ఆత్మన్యూనత భావానికి గురి అయ్యి ఎంతో మంది ఉత్తమమైనటువంటి నటులుగా అద్వితీయమైనటువంటి నటనని చూపి మెచ్చదగినటువంటి సినిమాలు ఈనాటికి కూడా మనం గుర్తుపెట్టుకునే విధంగా నటించినటువంటి నటులు కూడా దాదాపుగా 140 మంది వరకు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి మనకు సినిమా రంగంలో కనిపిస్తుంది. అటువంటి వారి యొక్క జీవితాలని తరచి చూసే విధంగా ఒక నవలని రూపొందించారు. ఒక పల్లె నుంచి పట్టణానికి వెళ్ళినటువంటి ఒక నటనలో నిలదొక్కుకోవాలనే తపనతోటి ఉండి అక్కడ కొంతకాలం పాటు మంచిగా రాణించి ఆ తర్వాత ఇబ్బందులకి గురి అయినటువంటి వారు తిరిగి వెళ్ళిపోలేక అక్కడే ఉండలేక ఇబ్బంది పడినటువంటి వారందరి యొక్క సంబంధించినటువంటి కథ కనిపించే విధంగా ఉన్నటువంటిది ఈ మాయా జలతారు అనేది. దాన్ని తర్వాత వచ్చినటువంటి రచయితలు పాకుడురాళ్ళు అనేటటువంటి పీఠికతోటి దాన్ని ప్రపంచవ్యాప్తం చేయడం జరిగింది. ఈ పాకుడురాళ్ళకి జ్ఞానపీఠ అవార్డు రావడం, ఆ యొక్క పాకుడురాళ్ళు అనేటటువంటి నవల పైన దాదాపుగా 3 విశ్వవిద్యాలయాల్లో పరిశోధన కొనసాగించటం, ఆయనకి 3 విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్ ని ఇవ్వడం మనకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే విశ్వబ్రాహ్మణ కవుల చరిత్రలో కలికెత్తురాయిగా మనం ఈ యొక్క రావూరి భరద్వాజ్ గారి గురించి చెప్పుకోవచ్చు. సామాన్యమైన కుటుంబంలో వృత్తికారుని యొక్క ఇంట పుట్టి వృత్తిని చేస్తూ ఉన్నతమైనటువంటి చదువుల వరకు వెళ్ళకున్నా కూడా సమాజాన్ని మొత్తాన్ని కూడా చదివేసి సమాజంలో ఉన్నటువంటి కష్టాలని నష్టాలని అన్నింటినీ కూడా ఒక సంఘటనని ప్రధానం చేసుకొని మొత్తం సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి కథగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే కథాంబరి అనేటటువంటి మరొక రచన. ఇలా విభిన్నమైనటువంటి రచనలు చేసినటువంటి వ్యక్తి ఎంతో మంది నిలబడడానికి, సినిమా రంగంలో నిలదొక్కుకోవడానికి, కథల్ని సినిమాలుగా తీయడానికి కూడా నేపథ్యంగా ఈ యొక్క పాకుడురాళ్లలో ఉన్నటువంటి కథల్ని, కదాంబరిలో ఉన్నటువంటి కథల్ని తీసుకోవడం అనేది జరిగింది. ఇటువంటి గొప్ప రచన చేసినటువంటి వ్యక్తి, జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి వ్యక్తి రావూరి భరద్వాజ్ గారు. ఆ తర్వాత శోభిరాల సత్యనారాయణ గారు. వీరు ఒక ఉపాధ్యాయునిగా, ఒక లెక్చరర్ గా పనిచేస్తూ తనతో పాటుగా తన సతీమణిని కూడా, తన భార్యను కూడా విద్యావంతురాల్ని చేసి ఆమెని స్వచ్ఛంద సేవా సంఘాల కోసం అక్కడ ఆడపిల్లల యొక్క హాస్టల్లో కూడా ఉంచి ఆమెను కూడా మంచి ఉపాధ్యాయునిగా, లెక్చరర్ గా పనిచేయడానికి చేయూతనిచ్చినటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నారు. అంటే సమాజంలో సమాజం కోసం రచనలు చేయడమే కాదు, తన తోటి ఉన్నటువంటి సహధర్మచారిని కూడా సమంగా చూసి సమాజ ఉద్ధరణ కోసం తనతో పాటు తీసుకెళ్ళినటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నారు. కొండూరి వీరరాఘవాచార్యుల యొక్క కుమార్తె అయినటువంటి బాల త్రిపుర సుందరి గారిని వివాహం అన్నటువంటి శోభిరాల సత్యనారాయణ గారు తాను ఒక ఉపాధ్యాయుడిగా ఉండడమే కాకుండా చక్కటి శిల్ప నిర్మాణ సంబంధమైనటువంటి రచనలు చేశారు. వాటిలో రాగమయి అనేటటువంటిది, కోనార్క్ అనేటటువంటివి, ఇంకా శిల్పకళా దర్శనం అనేటటువంటి రచనలు ప్రముఖమైనటువంటి రచనలుగా చెప్పవచ్చు. ఈ రాగమయి అనేటటువంటి కావ్యంలో తెలంగాణ ప్రాంతానికి ఉన్నటువంటి కాకతీయ సామ్రాజ్యంలో ఉన్నటువంటి రామప్ప శిల్పి యొక్క కావ్యాన్ని చక్కటి రసవత్తరమైనటువంటి కావ్యంగా అక్కడ ఉన్నటువంటి శిల్ప నిర్మాణము, అంతేకాకుండా శిల్పిలో ఉండేటటువంటి నిష్ఠాగరిష్ఠుడైనటువంటి శిల్పి యొక్క వ్యక్తిత్వాన్ని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కోనార్కు దేవాలయంలో శిల్పి తన యొక్క కుటుంబానికన్నా కూడా శిల్పానికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తాడు. ఆ శిల్ప నిర్మాణంలో తన తోటి శిష్యగణాన్ని అందరినీ కూడా వేద పారాయణ సాహితులుగా, నిష్ఠాగరిష్ఠులుగా తీర్చిదిద్దడానికి ఒక శిల్పి ఎంతగా తపన పడతాడు అనేటటువంటి విషయాలన్నీ కూడా అక్కడ ఆ శిల్పంతో పాటుగా శిల్పిని కూడా చూపించినటువంటి రచనలు ఇక్కడ శోభిరాల సత్యనారాయణ గారు చేసినటువంటి రచనలు. అటువంటి గొప్ప రచయిత రచించినటువంటివి విశ్వ బ్రాహ్మణ సాహిత్యంలో ఎన్నో గొప్ప రచనలు, ఇటువంటి రచనలు ఎన్నో వచ్చాయి. అంతేకాకుండా కపిలవాయి లింగమూర్తి గారు, తాను అనేకమైనటువంటి పంచానన కుల సంబంధమైనటువంటి విద్యల్లో అభ్యసించి ఆ పనిని చేస్తూ ఒక విద్యార్థిగా చదువుకుంటున్నటువంటి దశలోనే చదువుతో పాటుగా కుల వృత్తుల్ని కూడా నేర్చుకున్నారు. ఆ చదువు నేర్చుకున్న తర్వాత తాను ఉపాధ్యాయుడిగా మారి నిరంతర విద్యార్థిగా చదువుకున్నటువంటి వ్యక్తి, పరిశోధన చేసినటువంటి వ్యక్తి, నిరంతరంగా అంటే వందలాది గ్రంథాలని, శతకాలను కావచ్చు, అనువాదాలను కావచ్చు, కావ్యాలను కావచ్చు, అంతేకాకుండా తన జీవిత అనుభవాలను కావచ్చు, అన్నీ కూడా రంగరించి ప్రతిదీ కూడా రచనా రూపంలో రచించినటువంటి వ్యక్తిగా మనకు ఇక్కడ కపిలవాయి లింగమూర్తి గారు కనిపిస్తున్నారు. అంతేకాకుండా తన శిష్య పరంపరలో ఎంతో మంది వేలాది మంది శిష్యుల్ని తయారు చేసి కుల మత అభిప్రాయ భేదాలు లేకుండా అందరికీ కూడా ఆశ్రయం ఇచ్చి అక్కడ ఉండి విద్యావంతులుగా మార్చారు. వీరు నాకు కూడా ప్రత్యక్షంగా ఎన్నో విషయాల్ని తెలిపినటువంటి వ్యక్తిగా నేను ఇక్కడ చెప్పవచ్చు. కపిలవాయి లింగమూర్తి గారు తాను వృద్ధాప్యం బాధిస్తున్నప్పటికీ కూడా కలం వీడకుండా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి విద్యార్థికి కూడా తన దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని, పూర్తి విజ్ఞానాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేసినటువంటి ఒక మంచి గురువుగా కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా తాను రచించినటువంటి రచనల గురించి చెప్పేటప్పుడు విశ్వబ్రాహ్మణ సంబంధితమైనటువంటి సాహిత్యానికి సంబంధించిన ఆధారాలు ఎక్కడ లభిస్తాయి అంటే ఎన్నో ఇంకా కూడా తాళపత్ర గ్రంథాల రూపంలో అక్కడ ఉన్నటువంటి మద్రాసులో ఉన్నటువంటి ఆ సరస్వతి మహల్ దగ్గర ఉన్నటువంటి దాంట్లో కూడా ఎంతో విశ్వబ్రాహ్మణ సంబంధితమైనటువంటి సాహిత్యము నిక్షిప్తమై ఉంది అని చెప్పడం అనేటటువంటిది జరిగింది. ఇంకా రాబోయేటటువంటి తరాల్లో ఎవరైనా పరిశోధకులు కానీ కవులు కానీ ఉన్నట్టయితే ఎంచి చూస్తే ఇంకా తరగనటువంటి సముద్రం అంత సాహిత్యము, తరగనటువంటి కవులు ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కవుల చరిత్రలో ఉన్నారు. అటువంటి వారిని అన్వేషిస్తూ పోతున్నట్టయితే చాలా మంది కూడా వెలుగులోనికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత ఉన్నటువంటి కవుల్లో శార్వారిగా పిలువబడేటటువంటి శ్రీ వాసిలి రామకృష్ణరావు గారు కనిపిస్తూ ఉన్నారు. కథలు, నాటకాలు, నవలలు ఇలా అనేకమైనటువంటి ప్రక్రియల్లో రచన చేసినటువంటి వ్యక్తిగా, వ్యాసకర్తగా, ఉపన్యాసకుడుగా కూడా మనకు ఈ శార్వారి గారు కనిపిస్తూ ఉన్నారు. ఇక వివిఎల్ నరసింహారావు గారు శిష్య పరంపరతో అనేకమైనటువంటి మంది శిష్యుల్ని తయారు చేసి సాహిత్యంలో ఎన్నో మెలకువలని ఎలా రాయాలి అనేటటువంటి విషయాల్ని నేర్పించి ఒక మంచి గురువుగా శిష్యుల చేత ఇప్పటికీ కూడా, అంటే అతను కాలం చేసి 100 ఏళ్లకు పైబడి 200 సంవత్సరాలు అయినప్పటికీ కూడా అతని శిష్యులు, శిష్యుల శిష్యులు కూడా చిరస్మరించుకునే విధంగా గొప్ప రచనలు చేసినటువంటి వ్యక్తి, ఆదర్శప్రాయమైనటువంటి గురువుగా మనకి ఇక్కడ వివిఎల్ నరసింహారావు గారు కనిపిస్తూ ఉన్నారు. ఇంకా చెరువుగట్టు రామాచార్యులు గారు, వీరు విశ్వబ్రాహ్మణ కులోద్ధరణ కోసం ఇక్కడ అనేకమైనటువంటి విమర్శల్ని ఎదుర్కొంటూ కూడా వేద పాఠశాలని నడిపిస్తూ కులవృత్తిలోనే కాకుండా వేద సంబంధమైనటువంటి విద్యల్ని కూడా ఈ యొక్క కులాల నుంచి రావాలి అని చెప్పేసి కంకణం కట్టుకొని మరి ఆ యొక్క శిష్యులకి బోధన చేస్తున్నటువంటి వ్యక్తిగా మనకు చెరువుగట్టు రామాచారి గారు కనిపిస్తూ ఉన్నారు. ఫణిదపు ప్రభాకర శర్మ గారు, వీరు మధ్యమ కాలంలో వచ్చినటువంటి ఆధునిక ప్రపంచంలో వచ్చినటువంటి కొత్త యంత్రాలు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరమైనటువంటి టీవీలు, రేడియోలు, ఇంకా ఆధునాతనమైనటువంటి ఇతరమైనటువంటి వ్యాపకాలు కావచ్చు, వీటి వల్ల ఈ యొక్క మానవ సమాజంలో తన కులము, 3 తరాల కథ, కనీసం 3 తరాల తాతలు, తర్వాత మన వంశము, మన వంశ వృక్షము, ఇటువంటి వాటన్నిటినీ కూడా విస్మరిస్తున్నటువంటి సమాజంలో తిరిగి తమ యొక్క గోత్రనామాలను అన్నింటినీ కూడా ఆ యొక్క తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల్లో ఉన్నటువంటి వివిధమైనటువంటి ఈ యొక్క కుల వృత్తులు చేసుకునేటటువంటి ఈ పంచదాయిలైనటువంటి వారి యొక్క సంబంధమైనటువంటి విశ్వబ్రాహ్మణ గోత్ర గాయత్రి అనేటటువంటి దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసేసి అందులో ఇంటి పేర్లు, గోత్రనామాలతో పాటు నిక్షిప్తం చేశారు. కొంతమంది ఏంటంటే మధ్య కాలంలో వాడక పెళ్ళిళ్ళప్పుడు లేకపోతే ఇతరమైనటువంటి క్రతువులప్పుడు మాత్రమే గోత్రాన్ని వాడడం, గుడికి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదైనా వ్రతం జరిగితేనే తప్ప వాడడం, ఇటువంటి కాలయాపన వల్ల మధ్యమ కాలంలో తరువాత ఉన్నటువంటి ముందు తరాల వారికి కనీసం వాళ్ళ యొక్క గోత్రం ఏమిటో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడేటటువంటి ప్రమాదం ఉంది అనేటటువంటి ఉద్దేశంతో నూతనమైనటువంటి కార్యాచరణకి శ్రీకారం చుట్టి ఎంతో పరిశోధన చేసి ఆ గ్రంథాన్ని నిక్షిప్తం చేశారు. అదే కాకుండా భక్తి సంబంధమైనటువంటి రచనలు, నవలలు, నాటకాలు, కథలు, ఇటువంటి విభిన్నమైనటువంటి ప్రక్రియలో రచన చేసినటువంటి 100కు పైగా రచనలు చేసినటువంటి వ్యక్తిగా మనకు ఫణిదపు ప్రభాకర శర్మ గారు కనిపిస్తూ ఉన్నారు. ఇక డివి సుబ్బారావు గారు సంస్కృతాల్లో ఉన్నటువంటి నాటకాలని తెలుగులోనికి అనువాదం చేసి చక్కటి అనువాదంతో అనేకమైనటువంటి రచనలు చేసి విశ్వబ్రాహ్మణ కవుల్లో ఒక మంచి విజ్ఞానవేత్తగా, కవిగా, రచయితగా, పండితుడిగా పేరొందినటువంటి వ్యక్తిగా డివి సుబ్బారావు గారి గురించి చెప్పవచ్చు. ఇక రాపాక ఏకాంబరాచార్యులు గారు వందలాది పుస్తకాల్ని అన్నింటినీ కూడా విశ్వబ్రాహ్మణ సంబంధితమైనటువంటి సాహిత్యాన్నంతా కూడా ఒక్కచోట చేర్చి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి ఈ విభిన్నమైనటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా ఏకం చేసి ఒక విశ్వబ్రాహ్మణ సంఘటిత సంఘంగా మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తిగా మనకు రాపాక ఏకాంబరాచారి గారు కనిపిస్తూ ఉన్నారు. వీరు అనేకమైనటువంటి రచనలు కూడా చేశారు. ఇక కూరెళ్ళ విఠలాచారి గారు వీరు రాసినటువంటి రచనలు కూడా విశ్వబ్రాహ్మణ కులోద్ధరణకి సంబంధించినటువంటివి, సమాజానికి హితం చేసేటటువంటి రచనలు చేశారు. ఇక పెద్దపాటి నాగేశ్వర శర్మ గారు వీరు రాసినటువంటి శిల్ప సంబంధమైనటువంటి శాస్త్రాలు శిల్పులుగా మారదలిచినటువంటి వారికి శిల్ప నిర్మాణ సంబంధమైనటువంటి రహస్యాలన్నింటినో బోధించేటటువంటి అనేక రచనల్ని చేసినటువంటి వ్యక్తి ఇక్కడ పెద్దపాటి నాగేశ్వర శాస్త్రి గారు కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఒక కవిగా, అంతేకాకుండా తాను ఇతరమైనటువంటి శిష్యులందరిలో కూడా తయారు చేసి ఒక గొప్ప వ్యక్తిగా, జన్మ సాఫల్య పత్రాన్ని స్వీకరించినటువంటి వ్యక్తిగా, తన జన్మని చరితార్థం చేసుకున్నటువంటి వ్యక్తిగా, తన యొక్క రచనలో కానీ శిల్పిగా కానీ చరితార్థం చేసినటువంటి వ్యక్తిగా మనకు ఇక్కడ పెద్దపాటి నాగేశ్వరరావు గారు కనిపిస్తారు.